ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా సహకరించాలని కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఫీజు రియంబర్స్మెంట్ వల్ల ఎంత ఘోరమైన పరిస్థితి అంటే దాదాపు 15 నుంచి 20 లక్షల మంది స్టూడెంట్స్ చదువుకుంటా ఉన్నారు ఈ ఫీజు రియంబర్స్మెంట్ వల్ల. ఇవాళ వాళ్ళ మొత్తం భవిష్యత్ అంతా కూడా నాశనమయ్యే పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. ఇవాళ గత బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వలన దాదాపు 8 నుంచి 10,000 కోట్ల రూపాయలు ఇవాళ బకాయిలు ఇవ్వాల్సి ఉండేది. వాళ్ళు చేతులు తెచ్చిర్రు. చేతులు చేసాక ఏమైంది? అరే మా పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది కావచ్చు అని చెప్పి ఇటు పేరెంట్స్ మా పాఠశాల కళాశాల పరిస్థితి బాగుపడుతుంది కావచ్చు అని చెప్పి ఇటు కళాశాల పాఠశాల యజమానులు వీళ్ళందరూ కలిసి బీఆర్ఎస్ కు బుద్ధి చెప్పి కాంగ్రెస్ పార్టీని నమ్మి ఓటేస్తే ఫీజు రియంబర్స్మెంట్ కు బ్రాండ్ అంబాసిడర్ గా చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఈ రోజు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించకపోవడం వలన విద్యా సంస్థలు నడిచే స్థితిలో లేవు. నమ్మించారు. ఇవాళ కేసీఆర్ గారేమో పంజాబ్ పోయి చెల్లని చెక్కులు ఇచ్చి తెలంగాణ పరువును బజారు సర్వనాశనం చేసి ఇజ్జత్ తీసిండు. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏం చేసింది? టోకెన్లు ఇచ్చింది. టోకెన్లు ఇచ్చింది, పేపర్ పత్రంగా రాసినట్టు రాయించారు. ఆ టోకెన్లు చెల్లిన పరిస్థితి. టోకెన్లు ఎందుకు ఇచ్చారు? ఏమన్నారు? ఎందుకు ఇస్తున్నారు పైసలు? మరి ఇంత ఘోరమైన పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. 8 నుంచి 10,000 కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వాలి. ఇలా పాఠశాల పరిస్థితి ఏంది? వాళ్ళు ఆ ఇంటి ఆ బిల్డింగ్ కిరాయి చెల్లించలేని పరిస్థితి, కరెంటు బిల్లులు చెల్లించలేని పరిస్థితి, దానిలో పనిచేసే నిరుద్యోగ యువత కొంతమంది ఎంప్లాయ్మెంట్ దొరికింది పాపం కృషి అయిన వాళ్ళు, వాళ్ళకి సిబ్బందికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి. వాళ్ళు కూడా ఎన్ని రోజులు భరిస్తారు? వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి పూర్తి శాతం మద్దతు తెలిపారు. వాళ్ళు వాళ్ళ భుజాన్ని వేసుకొని వాళ్ళే పైసలు ఖర్చు పెట్టుకున్నారు. ఇవాళ వాళ్ళకి ఇచ్చింది ఏంది? ఇవాళ చిప్ప తెచ్చిచ్చారు వాళ్ళకి. వాళ్ళ పరిస్థితి వాళ్ళ ముందే చెప్పినాక కాంగ్రెస్ పార్టీని నమ్ముతారా అంటే మేము బర్బాద్ అంటే లేదు సార్, బీఆర్ఎస్ మోసం చేసింది సార్, మేము కాంగ్రెస్కి వేస్తాం సార్ అని వేసి ఏమైంది? ఇవాళ పోయిన మీకలు పోయి పోయిన వాడు అయిపోయింది పరిస్థితి.
10 సంవత్సరాల నుంచి వాళ్ళ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకుంటే ఏమైనా పరిస్థితి ఏంది? ఇవాళ మొత్తం విద్యా సంస్థలు బంద్ చేశారు. మొన్న హాల్ టికెట్ లేకపోవడం వల్ల విద్యార్థులు ఇబ్బంది పడ్డారు. ఇలా విద్యార్థులు ఎందుకు చదువుకుంటున్నారు? ఇలా PG, degree, medicine, engineering, MCA ఇవి అన్ని సంబంధించిన విద్యార్థులందరూ కూడా ఇవాళ చదువుడా, చదువు పని చేసుడా, పేరెంట్స్ పరిస్థితి చదివించుడా, మా పిల్లలు చదువు పని చేసుడా, ఇంట్లో ఫీజు కట్టలేని పరిస్థితులునే ఈ ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ అన్నది కదా అని చెప్పి ఇలా ఉన్నత చదువులు చదవాలని చెప్పి, చదివించాలని చెప్పి, మా కొడుకు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, పెద్ద పెద్ద చదువులు చదవాలని చెప్పి ఒక కలలు కానీ ఈ ప్రభుత్వం మా ప్రభుత్వాల మాటలు నమ్మి, పాలకుల మాటలు నమ్మి విద్యా సంస్థలు చేర్పిస్తే ఇలా ఫీజు రీయింబర్స్మెంట్ విద్యా సంస్థ చెల్లించకపోవడం, యాజమాన్యం చెల్లించకపోవడం వలన ఇలా విద్యార్థులు మెడలు బట్టి బయటికి గంటేసే పరిస్థితి వచ్చింది. ఏమైంది పరిస్థితి కాదు. మేము 1.5 లక్షల కోట్ల విద్యా బడ్జెట్ పెట్టామని చెప్పి అంటున్నారు. మూసి రివర్ ఫ్రంట్ అంటున్నారు, మిస్ వరల్డ్ పోటీలు పెట్టారు, ఫోర్త్ సిటీ అంటున్నారు, ఇంకేవేవో అంటున్నారు. మరి వాటికి పైసలున్నప్పుడు ఈ పేద విద్యార్థులు చదువుకోవడానికి వాళ్ళ ఫీజులు కట్టలేక ఇలా యాజమాన్యాన్ని రోడ్డు స్ట్రైక్ చేస్తుంటే ఈ 10,000 కోట్ల రూపాయలు చెల్లించిన స్థితిలో ప్రభుత్వం ఉందా? ఇప్పుడు గతంలో వీళ్ళు స్ట్రైక్ అన్నారు. స్ట్రైక్ అంటే దీని కొంతమంది ప్రభుత్వం గుంజింది, గుంజి చర్చలు అన్నారు, టోకెన్లు ఇచ్చారు. నేను వాళ్ళకి చెప్పిన ఆ రోజే, మీరు మీ దానిలో గ్రూపులు ఉన్నాయి, మీ దానిలో కొంతమంది ప్రభుత్వానికి తాబేదారుగా వ్యవహరిస్తున్న కొంత మీ అసోసియేషన్ లో ఈ ప్రభుత్వం పైసలు ఇవ్వదని చెప్పి ఆ రోజు చెప్పిన. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి కూడా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలని చెప్పి విద్యార్థులకు అన్యాయం కావద్దు, యాజమాన్యాల వాళ్ళను కాపాడండి, వాళ్ళు అప్పుల పాలయ్యారు, బ్యాంకులలో ఇంట్రెస్ట్ కు ఇంట్రెస్ట్ కట్టలేకపోయినారు, పోతున్నారు, వాళ్ళ ఆస్తులు అమ్ముకున్నా కట్టలేని పరిస్థితి. 10 మందికి సేవ చేద్దాం, 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇద్దామని చెప్పి విద్యా సంస్థలు నెలకొల్పితే ఇలా విద్యా సంస్థలు నడిపించలేని పరిస్థితి ఉన్నదని చెప్పి వాళ్ళకు మొదటి నుంచి కూడా మద్దతు ఇచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ అప్పుడు ఇయ్యపోతురి, మాట ఇస్తారు, చర్చ జరుపుతురి, చర్చలు సఫలమే, టీవీలలో బ్రేకింగ్ తీసుకుంటారు, పేపర్ స్టేట్మెంట్ ఇస్తారు, మిమ్మల్ని నమ్మి మళ్ళీ వాళ్ళు స్ట్రైక్ కాలం మళ్ళీ స్ట్రైక్ విరమించుకోండి. మళ్ళీ అలా ఏమైంది? మరి ఇది చాలా బర్నింగ్ ఇష్యూ. విద్యార్థుల భవిష్యత్తు దయచేసి నాశనం చేయొద్దు. వెంటనే యాజమాన్యాలకు చెల్లించాల్సినటువంటి